ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుమల అకామిడేషన్ని చాలా ఫాస్ట్గా, ఈజీగా, అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో Step by Step వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్గా మన వీడియోస్ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ఈ తిరుమల అకామిడేషన్ని రెండు విధాలుగా బుక్ చేసుకోవచ్చు. అంటే మొబైల్ అయినా బుక్ చేసుకోవచ్చు, కంప్యూటర్లో అయినా బుక్ చేసుకోవచ్చు. ముందుగా సిస్టంలో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా, ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అని తెలియచేయడం జరుగుతుందండి. వీడియో చివరిలో మొబైల్లో బుక్ చేసుకునేవారు ఫాస్ట్గా, ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అని తెలియచేస్తాను. సిస్టంలో ఈ తిరుమల అకామిడేషన్ని బుక్ చేసుకునేవారు టీటీడీ వారు ఈ అకామిడేషన్ని ఆన్లైన్లో రిలీజ్ చేయడానికి టూ టు త్రీ మినిట్స్ ముందుగా మీ కంప్యూటర్లో ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నా కంప్యూటర్లో ఉన్న గూగుల్ క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేస్తున్నాను. బ్రౌజర్ని ఓపెన్ చేశాక ఇక్కడ అడ్రస్ బార్లో టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ అంటే T T Devasthanams dot A P dot G O V dot in అని టైప్ చేసుకొని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేశాక టీటీడీ అఫీషియల్ బుకింగ్ పోర్టల్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, తిరుమల అకామిడేషన్ని ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ. అంటే ఆ నెలకి సంబంధించి ఏదైనా దర్శనం టికెట్ని మినిమం టూ మెంబర్స్కి ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకొని ఉంటారో ఆ భక్తులకి మాత్రమే ఈ తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్లో బుక్ అవుతుందండి. ఎటువంటి దర్శనం టికెట్స్ని అడ్వాన్స్గా ఆన్లైన్లో బుక్ చేసుకోనటువంటి భక్తులకి ఈ తిరుమల అకామిడేషన్ అనేది ఆన్లైన్లో బుక్ అవ్వదు. సో ఈ వెబ్సైట్లో మీరు ఏదైనా దర్శనం టికెట్స్ని మినిమం టూ మెంబర్స్కి ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయి బుక్ చేసుకున్నారో ఆ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి తిరుమల అకామిడేషన్ని బుక్ చేసుకోవాలి. సో అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి ముందుగా మీ మొబైల్ నెంబర్తో మీరు లాగిన్ అవ్వడం కోసం ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్ చివర్లో లాగిన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేశాక మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయడానికి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నటువంటి మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ని ఎంటర్ చేశాక గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. గెట్ ఓటీపీ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే మీరు ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. వచ్చిన ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసుకొని లాగిన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ వెబ్సైట్లో మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఈ అకామిడేషన్ని బుక్ చేసుకోవడానికి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్న క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కానీ, లేదా పిలిగ్రిమ్ సర్వీసెస్లో ఉన్న అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని కానీ, లేదా ఇక్కడ మెనూ బార్లో సెకండ్ ఆప్షన్ అయిన ఆన్లైన్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని అకామిడేషన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని కానీ, అంటే ఈ మూడు ప్లేసుల్లో మీరు ఎక్కడ క్లిక్ చేసుకొనైనా ఈ తిరుమల అకామిడేషన్ని బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే లేటెస్ట్ అప్డేట్స్లో ఉన్న క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే చూడండి, ఈ అకామిడేషన్ని ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారో ఆ టైం అయితే చూపిస్తుంది. ఎందుకు ఇలా టైం చూపిస్తుంది అంటే ఈ అకామిడేషన్ రిలీజ్ చేయడానికి వన్ ఆర్ టూ మినిట్స్ ముందుగానే మనం టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయి రెడీగా ఉంటాం కాబట్టి క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేసినా లేదా అకామిడేషన్ అనే ఆప్షన్పై క్లిక్ చేసినా మనకి ఈ విధంగా టైం అనేది చూపిస్తుంది. నేనైతే మూడు గంటలకు అకామిడేషన్ రిలీజ్ చేస్తారు అంటే రెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల కల్లా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ అయ్యి క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేశాను కాబట్టి, అంటే ఇంకా ఒక నిమిషం సమయం ఉంది కాబట్టి అకామిడేషన్ రిలీజ్ చేయడానికి ఈ విధంగా టైం అయితే చూపిస్తుంది. సో ఇప్పుడు నేను ఒకసారి హోమ్ పేజ్ పై క్లిక్ చేస్తున్నాను. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మధ్యాహ్నం మూడు గంటల సమయం అంటే అకామిడేషన్ని రిలీజ్ చేసే సమయం అయింది కాబట్టి ఇక్కడ లేటెస్ట్ అప్డేట్స్లో క్లిక్ here అనే ఆప్షన్పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా ఒక వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరుగుతుంది. ఈ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేయాలి. అయితే మనకు వచ్చిన వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయ్యే లోపు రూమ్స్కి సంబంధించిన డీటెయిల్స్ అంటే తిరుమలకి సంబంధించి మొత్తం ఎన్ని రూమ్స్ రిలీజ్ చేశారు, అందులో ఎన్ని రూమ్స్ బుక్ అయ్యాయి, ఇంకా ఎన్ని రూమ్స్ అందుబాటులో ఉన్నాయనేది ఇక్కడ మనకి చూపించడం జరుగుతుంది. సో ఈ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయి లాస్ట్ పది సెకండ్ల సమయం ఉంది అనగా గంట సౌండ్తో అలర్ట్ చేస్తూ ఈ విధంగా రావడం జరుగుతుందండి. ఆ వర్చువల్ క్యూ టైం అంతా కూడా కంప్లీట్ అయిపోయాక ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ అని ఈ విధంగా రావడం జరుగుతుంది. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మీరు ఒకసారి చూసుకొని ఇక్కడ బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే అకామిడేషన్ డీటెయిల్స్ అని ఈ విధంగా ఒక క్యాలెండర్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ లొకేషన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే మీకు ఇక్కడ కొన్ని ఆప్షన్స్ చూపిస్తాయి. అంటే Tirumala, Tirupati exclusive for ticket holders, Tirupati, Talakona, Vontimitta ఈ విధంగా అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి లొకేషన్స్ అయితే చూపిస్తాయి. మీరు తిరుమలకి సంబంధించిన అకామిడేషన్ బుక్ చేసుకోవాలి కాబట్టి Tirumala exclusive for ticket holder అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకున్న వెంటనే బుకింగ్ హిస్టరీలోకి వెళ్ళి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే మీకు కొన్ని సర్వీసెస్ అయితే చూపించడం జరుగుతుంది. అంటే మీరు ఆ మొబైల్ నెంబర్తో ఏ దర్శనం టికెట్ని అయితే మినిమం టూ మెంబర్స్కి బుక్ చేసుకో ఉంటారో ఆ దర్శనం టికెట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. అంటే స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెటా, లేదా senior citizens and physically challenged దర్శనం టికెట్సా, లేదా అంగప్రదక్షిణం సేవా టికెట్సా, లేదా లక్కీ డిపోలో మీరు సెలెక్ట్ అయ్యారా, లేదా ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవా టికెట్స్ని బుక్ చేసుకున్నారా, లేదా వర్చువల్ సేవల ద్వారా టూ మెంబర్స్కి దర్శనం టికెట్స్ని బుక్ చేసుకున్నారా, ఇలా మీరు ఆ మొబైల్ నెంబర్తో ఏ దర్శనం టికెట్ని అయితే మినిమం టూ మెంబర్స్కి బుక్ చేసుకుంటారో ఆ దర్శనం టికెట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు లాగిన్ అయిన మొబైల్ నెంబర్తో three hundred rupees special entry దర్శనం టికెట్ని బుక్ చేస్తున్నాను కాబట్టి స్పెషల్ ఎంట్రీ దర్శనం అనే ఆప్షన్ని సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసిన వెంటనే చూడండి, బుకింగ్ డేట్ అండ్ టైము, ఇంకా booking reference number, booking status success అని చూపిస్తుంది. అలాగే నెంబర్ ఆఫ్ పిలిగ్రిమ్స్, ఆ మొబైల్ నెంబర్తో మీరు ఎంతమందికి ఆ టికెట్స్ని బుక్ చేసి ఉంటారో ఆ నెంబర్ అనేది ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది, ఆ మొబైల్ నెంబర్తో మినిమం టూ మెంబర్స్కి మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకొని ఉంటేనే అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి అకామిడేషన్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వడం జరుగుతుంది. మీరు ఆ మొబైల్ నెంబర్తో కేవలం సింగిల్ పర్సన్కి సింగిల్ టికెట్నే మీరు బుక్ చేసుకున్నారు అంటే ఆ మొబైల్ నెంబర్తో మీరు ఆ బుకింగ్ హిస్టరీ ద్వారా అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ ఎనేబుల్ అవ్వదండి. సో దీనిని ముఖ్యంగా భక్తులు గమనించుకోగలరు. ఈ విధంగా మీరు ఏ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకుంటారో ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని ఆ దర్శనం టికెట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ సైడ్ చివర్లో బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే అకామిడేషన్ డీటెయిల్స్ అని మళ్ళీ ఈ విధంగా ఒక క్యాలెండర్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ లొకేషన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే తిరుమల, తిరుపతి అనే రెండు ఆప్షన్స్ చూపిస్తాయి. మీరు తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ తిరుమల అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న వెంటనే ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ నోట్లో తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకోవాలి అంటే దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీ అని చూపించడం జరుగుతుంది. అలాగే సెకండ్ పాయింట్ చూడండి, according to your upcoming confirmed darshanam in Tirumala you can only book accommodation there for twenty seven October two thousand twenty five to twenty eight October two thousand twenty five. అంటే మీరు ఆ దర్శనం టికెట్ని ఏ తేదీకైతే బుక్ చేసుకుంటారో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ రెండు తేదీల్లో ఏదైనా ఒక తేదీకి మాత్రమే మీరు తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకోగలరు అని ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. అలాగే చూడండి, మనకి ఇక్కడ ఏ తేదీలో అయితే మనం దర్శనం టికెట్ని బుక్ చేసుకుంటామో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ రెండు తేదీలకి మాత్రమే తిరుమల అకామిడేషన్ ని ఆ నెలకి సంబంధించి ఆన్లైన్ లో రిలీజ్ చేసినట్టు ఈ విధంగా గ్రీన్ కలర్ లో చూపించడం జరుగుతుంది. మిగిలిన అన్ని తేదీలకి కూడా అకామిడేషన్ అసలు రిలీజ్ చేయనట్టు ఈ విధంగా రావడం జరుగుతుందండి. అండ్ అలాగే ఇక్కడ చెక్ ఇన్ టైం స్లాట్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్ మొత్తం నాలుగు ఉంటాయండి. ఒకటి నైట్ జీరో అవర్స్ నుంచి ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, అలాగే ఉదయం ఆరు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, ఇంకా మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్, ఇంకా సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఒక టైం స్లాట్. ఈ విధంగా రూమ్లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్స్ మొత్తం నాలుగు టైం స్లాట్స్ ఉంటాయి. ప్రతి టైం స్లాట్లో కూడా ఆరు గంటల సమయం అయితే ఉంటుంది. ఇక్కడున్న ఈ నాలుగు టైం స్లాట్లో ఏ టైం స్లాట్ ప్రకారం అయితే మీరు తిరుమలకి చేరుకొని ఆ అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేసుకొని రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరు, పర్టికులర్ ఆ టైం స్లాట్ని మాత్రమే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. టైం స్లాట్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ తేదీకి తిరుమలకు వచ్చి ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరో ఆ తేదీని సెలెక్ట్ చేసుకోవాలి. అంటే దర్శనం టికెట్ని బుక్ చేసుకున్న తేదీకే తిరుమలకు వస్తారా లేదా ఆ ముందు తేదీ తిరుమలకు వస్తారా అనేది తేదీని ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను అకామిడేషన్ బుక్ చేస్తున్న వారు దర్శనం టికెట్ని బుక్ చేసుకున్న తేదీకి తిరుమలకు వచ్చి ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవుతారు కాబట్టి దర్శనం టికెట్ని బుక్ చేసిన తేదీనే ఇక్కడ సెలెక్ట్ చేస్తున్నాను. తేదీని సెలెక్ట్ చేసిన వెంటనే ఆ తేదీలో తిరుమలకి సంబంధించి ఏ ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అందుబాటులో ఉన్నాయనేది మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. వంద రూపాయల రూమ్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల రూమ్స్, పదహైదు వందల పద్దెనిమిది రూపాయల రూమ్స్, ఈ మూడు రకాల ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ అయితే తిరుమల అకామిడేషన్ ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. మీరు వంద రూపాయల రూమ్ ని బుక్ చేసుకునేలా ఉంటే వంద రూపాయల రూమ్ కి అలాగే కాషన్ డిపాజిట్ ఐదు వందల ఒక్క రూపాయి, టోటల్ ఆరు వందల ఒక్క రూపాయి పే చేయాలి. లేదు మీరు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల రూమ్ ని బుక్ చేసుకునేవారు కన్నా రూమ్ కి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ కాషన్ డిపాజిట్ వెయ్యి రూపాయలు, టోటల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పే చేయాలి. ఒకవేళ మీరు పదహైదు వందల పద్దెనిమిది రూపాయల రూమ్ బుక్ చేసుకునేవారు కనైతే పదహైదు వందల పద్దెనిమిది రూపాయలతో పాటుగా జీఎస్టీ ఎస్టీఎస్టీ కలుపుకొని రూమ్కి టోటల్గా పదిహేడు వందల రూపాయలు ప్లస్ కాషన్ డిపాజిట్ పదిహేడు వందల ఒక్క రూపాయి, టోటల్ మూడు వేల నాలుగు వందల ఒక్క రూపాయి పే చేయాలి. సో ఇక్కడ మీరు ఈ మూడు ప్రైజెస్ ఆఫ్ రూమ్స్ లో ఏ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్రైజెస్ ఆఫ్ రూమ్ దగ్గర బాక్స్ లో చెక్ మార్క్ ఇవ్వాలి. బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చిన తర్వాత మీరు టోటల్ ఎంత అమౌంట్ పే చేస్తున్నారో మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇది ఒకసారి చూసుకొని ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే మీరు బుక్ చేసుకుంటున్న రూమ్ అనేది కేవలం ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుందని ఈ విధంగా ఒక పాపప్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఓకే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఫిలిగ్రామ్ డీటెయిల్స్ అంటే మీరు ఆ మొబైల్ నెంబర్తో ఎవరికైతే దర్శనం టికెట్స్ ని బుక్ చేసి ఉంటారో ఆ పర్సన్స్ యొక్క నేమ్స్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇంపార్టెంట్ నోట్లో it is request to select any of two names from the list so as to consider in the checking accommodation by attending in person. అంటే ఇక్కడున్న ఈ లిస్ట్లో ఎవరివైనా టూ నేమ్స్ని అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి సెలెక్ట్ చేసుకోండి. ఎవరివైతే మీరు టూ నేమ్స్ని సెలెక్ట్ చేసుకుంటారో ఆ పర్సన్స్ ఉంటేనే అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే చెక్ ఇన్ టైంలో ఆ టూ పర్సన్స్ ఉండాలి అని మనకి ఇంపార్టెంట్ నోట్లో ఇవ్వడం జరిగింది. సో మీరు ఆ మొబైల్ నెంబర్తో ఏదైనా దర్శనం టికెట్స్ అంటే ఆర్జిత సేవలు కావచ్చు, అంగప్రదక్షిణం, సీనియర్ సిటిజన్, ఇలా ఈ దర్శనం టికెట్స్ కనైతే ఒక మొబైల్ నెంబర్తో లాగినే మనం టూ మెంబర్స్కి మాత్రమే బుక్ చేసుకుంటాం. అలాంటప్పుడు ఆ టూ మెంబర్స్ నేమ్స్ దగ్గర బాక్స్లో చెక్ మార్క్ అనేది ఇవ్వాలి. ఒకవేళ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ అనుకోండి, మీరు లాగిన్ అయిన మొబైల్ నెంబర్తో సిక్స్ మెంబర్స్కి బుక్ చేస్తున్నారు అనుకోండి, ఆ సిక్స్ మెంబర్స్ డీటెయిల్స్ చూపిస్తుంది. అందులో ఎవరైతే పర్టికులర్ ఆ టైం స్లాట్ ప్రకారం తిరుమలకి చేరుకొని రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరో ఆ టూ నేమ్స్ దగ్గర బాక్స్లో చెక్ మార్క్ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫోర్ మెంబర్స్కి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని బుక్ చేసుకున్నారనుకోండి, వారిలో ఇద్దరు నడిచి నడక మార్గంలో తిరుమలకి చేరుకుంటారు, ఇద్దరు బస్ మార్గంలో తిరుమలకి చేరుకుంటారు. నడిచి తిరుమలకి వెళ్లే వారికి కొంచెం ఎక్కువ టైం అయితే పడుతుంది, కానీ బస్ మార్గంలో తిరుమలకి వెళ్లే వారికి తొందరగా అంటే టైం స్లాట్ ప్రకారం తిరుమలకి చేరుకొని రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరు. సో అలా ఎవరైతే పర్టికులర్ టైం స్లాట్ ప్రకారం తిరుమలకి చేరుకొని ఆ రూమ్లోకి చెక్ ఇన్ అవ్వగలరో వాళ్ళ నేమ్స్ దగ్గర ఇక్కడ బాక్స్లో చెక్ మార్క్ ఇవ్వాలి. అలా టూ నేమ్స్ దగ్గర బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చిన తర్వాత ఇక్కడ రివ్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. రివ్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే ఎవరి టూ నేమ్స్ని అకామిడేషన్ బుక్ చేసుకోవడానికి మీరు సెలెక్ట్ చేసుకున్నారు అండ్ జనరల్ డీటెయిల్స్ అన్ని కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రైట్ సైడ్లో అకామిడేషన్కి సంబంధించి మీరు టోటల్ ఎంత అమౌంట్ పే చేయాలనేది ఇక్కడ చూపిస్తుందండి. ఇవన్నీ కూడా ఒకసారి చూసుకొని ఇక్కడ కంటిన్యూ టు పేమెంట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కంటిన్యూ టు పేమెంట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో ఆ రూమ్కి టోటల్ ఎంత అమౌంట్ పే చేయాలో చూపిస్తుందండి. అండ్ అలాగే ఈ అమౌంట్ని మూడు విధాలుగా పే చేయొచ్చు. ఒకటి యూపీఐ ద్వారా, అంటే యూపీఐ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం యొక్క యూపీఐ ఐడి ద్వారా మీరు అమౌంట్ అనేది పే చేయొచ్చు. ఒకవేళ credit card or debit card ద్వారా అమౌంట్ పే చేసేవారు కనైతే ఈ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని మీ యొక్క కార్డ్ డీటెయిల్స్ని ఎంటర్ చేసి కార్డ్స్ ద్వారా అమౌంట్ పే చేయొచ్చు. లేదు నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేసేవారు కనైతే నెట్ బ్యాంకింగ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని నెట్ బ్యాంకింగ్ ద్వారా అమౌంట్ పే చేయొచ్చు. ఇప్పుడు నేనైతే ఫోన్పే ద్వారా అమౌంట్ పే చేస్తున్నాను కాబట్టి ఇక్కడ యూపీఐ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని నా యొక్క ఫోన్పే యూపీఐడిని ఇక్కడ ఎంటర్ చేసి పే now అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. పే now అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే నా ఫోన్పే గల మొబైల్కి టీటీడీ నుంచి మీరు ఇంత అమౌంట్ పే చేయాలని మెసేజ్ అయితే ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను నా మొబైల్లో ఫోన్పేని ఓపెన్ చేస్తున్నాను. ఫోన్పేని ఓపెన్ చేసి లాక్ ఓపెన్ చేసిన వెంటనే మీరు ఇంత అమౌంట్ పే చేయాలని టీటీడీ నుంచి మనం అమౌంట్ పే చేయడానికి ఇక్కడ చూపించడం జరిగింది. సో నేను వంద రూపాయల రూమ్ని బుక్ చేస్తున్నాను కాబట్టి రూమ్ అమౌంట్ వంద రూపాయలు, కాషన్ డిపాజిట్ ఐదు వందల ఒక్క రూపాయి, టోటల్ ఆరు వందల ఒక్క రూపాయి పే చేయాలని ఈ విధంగా చూపించడం జరిగింది. ఇక్కడ పే now అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ పే అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ ఫోన్పే యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేసుకొని టిక్ మార్క్ పై క్లిక్ చేసిన వెంటనే అమౌంట్ అనేది సక్సెస్ఫుల్గా పే అవుతుంది. అమౌంట్ సక్సెస్ఫుల్గా పే అయిన వెంటనే టీటీడీ వెబ్సైట్లో ఈ పేజ్ అనేది రీడైరెక్ట్ అయ్యి ఆటోమేటిక్గా ట్రాన్సాక్షన్ సక్సెస్ అని ఈ విధంగా రావడం జరుగుతుందండి. అండ్ అలాగే మీ మొబైల్ నెంబర్కి కూడా అకామిడేషన్ సక్సెస్ఫుల్గా బుక్ అయినట్టు ఈ విధంగా ఒక మెసేజ్ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ గెట్ now అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే ఈ అకామిడేషన్ రిసిప్ట్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవడం కోసం మీ మెయిల్ ఐడికి ఒక లింక్ అనేది సెండ్ అవుతుందండి. అలాగే ఇక్కడ డౌన్లోడ్ రిసిప్ట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీ యొక్క అకామిడేషన్ రిసిప్ట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీ సిస్టంలో మీ అకామిడేషన్ రిసిప్ట్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు, సేవ్ చేసుకోవచ్చు. అలాగే ప్రింట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీరు అప్పటికప్పుడే మీ అకామిడేషన్ రిసిప్ట్ని ప్రింట్ కావాలంటే ప్రింట్ కూడా తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా తిరుమల అకామిడేషన్ని సిస్టంలో బుక్ చేసుకోవాలి. ఇలా బుక్ చేసుకున్న అకామిడేషన్ని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఇదే టీటీడీ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్ ఓటీపీతో అయితే లాగిన్ అయ్యి తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకున్నారో సేమ్ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మెనూ బార్లో రైట్ సైడ్ చివర్లో బుకింగ్ హిస్టరీ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క బుకింగ్ హిస్టరీ అనేది ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేశారు అంటే మీకు కొన్ని సర్వీసెస్ అయితే ఇక్కడ చూపించడం జరుగుతుందండి.
ఈ సర్వీసెస్లో అకామిడేషన్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆప్షన్ని సెలెక్ట్ చేసిన వెంటనే మీరు ఆ మొబైల్ నెంబర్తో ఎన్నిసార్లు అకామిడేషన్ బుక్ చేసుకొని ఉంటారో ఆ బుకింగ్ హిస్టరీ అంతా కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, పిలిగ్రిమ్ నేమ్ దగ్గర అకామిడేషన్ బుకింగ్లో మొదటి పర్సన్ నేమ్ ఎవరిదైతే ఉంటుందో ఆ నేమ్ చూపిస్తుంది. ఇంకా బుకింగ్ నెంబరు, బుకింగ్ డేటు, ఏ తేదీలో మీరు ఆ అకామిడేషన్ బుక్ చేశారు, check in date and time అంటే ఏ నెలలో ఏ తేదీలో ఏ టైం స్లాట్ ప్రకారం మీరు అకామిడేషన్ బుక్ చేసుకున్నారు ఇక్కడ చూపిస్తుంది. ఇంకా reporting location, online accommodation book చేసుకున్న భక్తులు తిరుమలలోని ఏఆర్పీ కౌంటర్ దగ్గర మీ అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేసుకోవాలి. సో ఏఆర్పీ కౌంటర్ అనేది మీకు తెలియకపోతే ఇక్కడ ఉన్న ఏఆర్పీ కౌంటర్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీకు ఒక గూగుల్ మ్యాప్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఆ గూగుల్ మ్యాప్ ప్రకారం ఏఆర్పీ కౌంటర్ దగ్గరికి చేరుకొని మీ అకామిడేషన్ రిసిప్ట్ని స్కాన్ చేసుకోవచ్చు. అలాగే మీరు ఆ రూమ్కి ఎంత అమౌంట్ పే చేశారు, స్టేటస్ అనేది సక్సెస్ అని ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ చివర్లో వ్యూ రిసిప్ట్ అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ ఆప్షన్ పై క్లిక్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలి అంటే అప్పుడు మీ అకామిడేషన్ రిసిప్ట్ని ఇదే టీటీడీ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. ఓకే అండి, ఈ విధంగా సిస్టంలో బుక్ చేసుకునేవారు చాలా ఫాస్ట్గా ఈజీగా ఈ తిరుమల అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొబైల్లో బుక్ చేసుకునేవారు ఫాస్ట్గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది తెలియచేయడం జరుగుతుందండి. మొబైల్లో ఈ అకామిడేషన్ బుక్ చేసుకునేవారు ముందుగా మీ మొబైల్లో టీటీ దేవస్థానమ్స్ అనే టీటీడీ అఫీషియల్ మొబైల్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఈ మొబైల్ యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉందండి. ఈ అఫీషియల్ మొబైల్ యాప్ యొక్క ఐకాన్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ మొబైల్ యాప్ని మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మొబైల్ యాప్ని ఓపెన్ చేశారు అంటే మొబైల్ యాప్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ యాప్లో కింద చూడండి, హోము, హిస్టరీ, మీడియా ఇలా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి కదండి. ఇక్కడ ఉన్న హిస్టరీ అనే ఆప్షన్ పై క్లిక్ చేసుకోవాలి. కింద ఉన్న హిస్టరీ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే మీ యొక్క ట్రాన్సాక్షన్ హిస్టరీ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఆ మొబైల్ నెంబర్తో ఏ దర్శనం టికెట్ని అయితే బుక్ చేసుకో ఉంటారో ఆ దర్శనం టికెట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకొని సేమ్ మనం సిస్టంలో ఏ విధంగా అయితే ఫాస్ట్గా ఈ అకామిడేషన్ బుక్ చేసుకున్నామో సేమ్ అదే ప్రాసెస్లో ఈ మొబైల్ యాప్లో కూడా కంటిన్యూ అయ్యి ఈ అకామిడేషన్ని బుక్ చేసుకోవచ్చు అండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు తిరుమల అకామిడేషన్ని చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనేది లైవ్లో స్టెప్ బై స్టెప్ వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.